హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు కదా? చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో అడవులు వెళ్తున్నాం. చుట్టుపక్కల లొకేషన్స్ కానీ మంచి మంచి ప్లేస్ అని చూపించబోతున్నాను. చూడండి ఫ్రెండ్స్, వెళ్తున్నాం అడవిలో. చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ లీవ్స్గా ఉంటాయి చూడండి. దారి కొద్దిగా అడవి గుండా పోవాలి, కొండపైకి అన్నమాట. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో కొండలు, చూస్తున్నారుగా.
దట్టమైన అడవి రావచ్చు.
చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్త నడవకపోతే
చూస్తున్నారా?
పాములు, అడవులు, అడవుల జంతువులు కూడా ఉంటాయి ఫ్రెండ్స్. జాగ్రత్త చూసుకుని వెళ్ళాలి అడవిలో.
చూడండి ఫ్రెండ్స్,
ఓకే,
ఈ దారి గుండా వెళ్తున్నాం.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఆ దారి గుండా వెళ్తున్నాం. అమ్మ నాన్న ముందు వెళ్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, దట్టమైన అడవి ఎలా ఉందో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. మీరు కూడా ఇలాంటి అడవి మీద ప్రయాణం చేస్తుంటే కింద కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. చూడండి, మా అమ్మ నాకు కనిపించట్లేదు, ముందుకు వెళ్తున్నారేమో అస్సలు.
అనే.
అదిగో మా అమ్మ కనిపిస్తుంది, దగ్గర వచ్చేసాం. అడవి జామ అన్నమాట అది. చూస్తున్నారు కదా ఆ కొమ్మలు, అడవిలో జామ పండ్లు ఉంటాయి, ఉన్నాయనుకున్నాం కానీ లేవు, బ్యాడ్ లక్. చూడండి ఫ్రెండ్స్, వెళ్తున్నాం. నేను బ్యాక్ నుంచి వెనుక వెనుక ఉన్నాను నేను, కొద్దిగా వీడియో తీయమ అవ్వట్లేదు. మా నాన్న మా అమ్మ వెళ్తున్నారు, నన్ను వదిలేసి వెళ్తున్నారు ఫ్రెండ్స్. ఎందుకని చెప్పట్లేదు. మధ్యలో ఏవేవి మనం తిన్ తినడానికి దొరుకుతాయో అవి మీకు చూపించబోతున్నాను. చూడండి ఫ్రెండ్స్, వెళ్తున్నాం. ఇక్కడ నుంచి రాయి నుంచి చాలా Beautifull Location కనిపిస్తుంది. ఇప్పుడు చూపించబోతున్నాను మిమ్మల్ని. చూడండి ఫ్రెండ్స్, ఆ చెట్టు నడుమ మధ్యలో కొండ కనిపిస్తుంది, చూస్తున్నారు కదా. మనం వెళ్తుంటే చూడండి కొండపైకి అంటూ చూడండి ఫ్రెండ్స్, వెళ్తున్నాం కదా. ఫ్రెండ్స్, ఈరోజు అడవిలో కొమ్ములకి వచ్చాం ఫ్రెండ్స్. చూడండి, దట్టమైన అడవి ఇది. దిగుతున్నాం, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. చాలా జాగ్రత్త దిగాలి. మా కొమ్ములన్నీ వచ్చాము కానీ ఒక్కటైనా దొరుకుతుందో లేదో తెలియట్లేదు. చూడండి ఫ్రెండ్స్, దొరికితే చివరిన అన్ని చూపిస్తాము. వీడియో తీయడం కూడా అవ్వట్లేదు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అలసిపోయింది ఫ్రెండ్స్, అందువల్ల కాసేపు కూర్చున్నాను. చూడండి ఫ్రెండ్స్, నా బ్యాక్ వైపు చూడండి. చూడండి ఫ్రెండ్స్, రాయి ఎలా ఉందో చూడండి కదా, చూశారు కదా. అడవి కొక్కులు ఫ్రెండ్స్, చూడండి ఎలా తీస్తున్నారు మా అమ్మగారు. ఇది గిరిజనుల వంటకంలో కూరగా వండుతాం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చూస్తున్నారా? చాలా తక్కువ దొరుకుతున్నాయి. లొకేషన్ చూడండి ఫ్రెండ్స్, ఎలా బ్యూటిఫుల్గా ఉందో. ఆ కొండల నడమల ఊరు, బ్యూటిఫుల్ ప్లేస్ చూడండి ఫ్రెండ్స్. చూడండి, చూపిస్తాను కదా లాస్ట్లో కొమ్ములు ఎంత దొరికాయో. చూడండి, తీస్తున్నాను. చాలా దొరికాయి, చిన్న తక్కువ దొరికాయి ఫ్రెండ్స్. మీకు కూడా తెలుసుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.